అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. 10 ఏండ్ల కాలంలో సినిమాల ఫంక్షన్లు ఎట్లయితుండే హైదరాబాద్లో, ఏం గింత పొరపాట్లు రాకుండా మంచిగా అవుతుండే. అభిమానులు కూడా వాళ్ళ అభిమాన హీరోలను కండ్ల నిండా చూసుకొని మురుద్దురు. కానీ మొన్న ఏమైంది, చిన్న ఎన్టీఆర్ అన్న దేవర సినిమా ఫంక్షన్ పెట్టుకుంటే పర్మిషన్లు ఇయ్యలేదు. పోయిన పోలీసులు సెక్యూరిటీ ఇయ్యలేక చేతులెత్తేసిండ్రు. కాంగ్రెస్ వాళ్ళ సమర్థత ఏందో ఇసొంటి ముచ్చట్లు చూస్తే తెలుస్తలేదా అని సురుకులంటే ఇయ్యబట్టిండు ktr sir. Fatehnagar bridge కాడ పెట్టిన ఎస్టీపీ ప్లాంట్ చూస్తేందుకు పొద్దుగాలనే ఎమ్మెల్యేలను ఎంటేసుకొని బయలుదేరిండు ktr సారు. ఇక్కడ హైదరాబాద్లున్న తీరు తీరు నాలాల నుంచి వచ్చే మురికి నీళ్లు ఎస్టీపీ ప్లాంట్ కాడ శుద్ధైనాక ఎట్లా మూసీలా కలుస్తున్నా చూసిండ్రు. అటెంకొచ్చి ఇక సర్కారుకు సురుకు వాతలు పెట్టిండు. ముఖ్యమంత్రి revanth reddy గారు మూసీని మూసీ సుందరీకరణ చేస్తానని, అద్భుతంగా చేస్తానని మాట్లాడతాండు. మూసీని కొత్తగా శుద్ధి చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎస్టీపీ ప్లాంట్లు బీఆర్ఎస్ ప్రభుత్వమే పెట్టింది. దాదాపు అవన్నీ ఇప్పుడు కంప్లీట్ అవుతున్నాయి. మీరు కడమ పైసలు ఇస్తే ఇంకో 2-3 నెలల్లో మొత్తం పూర్తి అవుతాయి. మేము 4,000 కోట్లు ఖర్చు పెట్టి 100% సీవరేజ్ ట్రీట్మెంట్ చేసినాక మీరు వచ్చి మూసీ ప్రాజెక్టుకు 1,50,000 కోట్లు ఖర్చు పెడతామని ఓపారి, 70,000 కోట్లు ఖర్చు అని మళ్ళీ ఒకసారి, 50,000 కోట్లు అని ఇంకొకసారి అనుకుంటా ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడుతున్నారు. ఇక ఇలా మాటలు వింటుంటే మాకే డౌట్ కొడుతుంది అనుకొచ్చిండు.
ఇవాళ ముఖ్యమంత్రి గారు మూసీని నేను సుందరీకరిస్తాను, మూసీ ప్రాజెక్టును అద్భుతంగా చేస్తాను అని మాట్లాడుతా ఉన్నారు. మూసీలో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా మీరు శుద్ధి చేసేదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు సంపూర్ణంగా మా ప్రభుత్వమే ప్రారంభించింది. అవి దాదాపుగా పూర్తయ్యే దశకు వచ్చినాయి. మీరు డబ్బులు ఇస్తే ఇంకో 2-3 నెలల్లో మొత్తం పూర్తయిపోతాయి. మరి 4,000 కోట్లు ఖర్చు పెట్టి మొత్తం 100% సివరేజ్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఆయన మంత్రివర్గం మాట్లాడుతున్న మాటలు మూసీ ప్రాజెక్టు కోసం 1,50,000 కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, 50,000 కోట్లు అని మరొకసారి, 70,000 కోట్లు అని మరొకసారి ఏవైతే మాట్లాడుతున్నారో ఈ మాటలు చూస్తా ఉంటే మాకు అనుమానం వస్తా ఉన్నది. ఎందుకంటే అసలు ఉద్దేశం మూసీ సుందరీకరణనా లేక ఇంకేదన్నా ఉన్నదా అనేది కూడా ప్రజల్లో కూడా అనుమానాలు కలుగుతా ఉన్నాయి. కాబట్టి నేను revanth reddy గారికి మున్సిపల్ శాఖ కూడా చెప్పేదల్లా ఒకటే, మీరు ఆల్రెడీ కేసీఆర్ గారు ఏదైతే మంచిగా వడ్డిచ్చిన విస్తరలాగా మీకు అన్ని పంచపక్ష పరమాన్నాలు పెట్టి.
ఇక Devara cinema pre release event cancel అయిన దాని గురించి కూడా సర్కారుకు సొట్లు పెట్టిండు. మేము ఉన్నప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఎంత మంచిగా శాంతియుతంగా అవుతుండే, ఇప్పుడు మొన్న ఏం చేసిండ్రో చూసిండ్రు కదా. కాంగ్రెస్ వాళ్ళ సమర్థత ఏందో దాంతోటే బయటపడ్డదని చెప్పి పొడిచిండు. ఇక హైడ్రా మీద కూడా గరమైండు. బీదల ఇండ్లు కూలగొడతాండ్రు, మీ బుల్డోజర్లకు మేము అడ్డముంటాం, బాధితులు ఎవ్వలైనా సరే మా పార్టీ ఆఫీస్కు రాండ్రి, మా లీగల్ సెల్ మీకు సహాయం అందిస్తుంది, మీకు మేమున్నామని యాది మరవద్దు అని భరోసా ఇచ్చిండు. ఇట్లా ఎప్పటికైనా telanganaకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ అని మళ్ళోసారి చూయించిండు రామన్న అని అనబట్టిండ్రు సోషల్ మీడియా నెట్టన్నలు.